Happy afternoon. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు మీకు 2 రెసిపీలు అయితే చూపిస్తున్నానండి. ఒకటి పొటాటో ఫింగర్స్, రెండవది అచ్చు. చాలా బాగుంటుంది. దీన్ని చేయడం చాలా ఈజీ. కానీ మనం ఇంత ఈజీగా చేసేసుకోవచ్చా అని మనకి తెలియదు. ఒక్కసారి ప్రయత్నించారంటే చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఒక బౌల్ అయితే తీసుకుని అందులో ఒక జల్లెలను కానీ ఇలాంటి ఫిల్టర్ని కానీ పెట్టుకుని అందులో ఒక కప్పు శనగపిండి నొక్కుపెట్టి అయితే తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరిపిండి, ఒక పావు స్పూను ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేసేసి మనం దీన్నైతే జల్లించుకుందాము. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి బరక బరకగా ఉండకుండా స్మూత్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇలా జల్లించిన తర్వాత నాకు వేస్ట్ అయితే ఇంత వచ్చిందండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసి అందులోని ఒక పావు spoon yellow food colour add చేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. పిండిలో ఇంత వాటర్ పడుతుంది అని కరెక్ట్గా అయితే నేను చెప్పలేను, ఎందుకంటే మనం తీసుకున్న శనగపిండి బట్టి ఉంటుందండి. నాకైతే ఇక్కడ 1.25 కప్పు అయితే వాటర్ పడింది. మీరు కొంచెం చూసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల మనకి వాటర్ ఎక్కువ వేసేసుకుంటే పిండి పలచనైపోతుంది, మళ్ళీ పిండి యాడ్ చేసుకోవాలి. అలా కాకుండా కరెక్ట్ కొలతలతో అయితే చేసుకోవాలి. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చేదాకా వాటర్ వేసుకుని మిక్స్ చేస్తూ ఉండండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, నేను ఇలా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. నాకు పెరుగన్నం తినేటప్పుడు స్వీట్ తినడం బాగా అలవాటు. సైడ్ డిష్ కానీ అంటే సమ్మర్లో మామిడి పండు లేదా అరటిపండు లేదా డేట్స్ లేదా ఇలా అచ్చు ఒకటి తింటూ ఉంటాను. సో ఈ అచ్చు ఎందుకు అలవాటయింది అంటే, నా చిన్నతనంలో మా తాతయ్య గారు జీడి పెరుగన్నంలో వేసుకు తినేవాళ్ళు. తర్వాత అచ్చు వేసుకోవడం ఆయన్ని చూసి నేను కూడా అలాగే తినడం స్టార్ట్ చేశాను. అలా అలా ఇప్పుడు అది నా లైఫ్లో ఒక పార్ట్ అయిపోయిందండి. ఏదైనా స్వీట్ ఉంటే కానీ పెరుగన్నం దిగదు మనకి. చూసారా, నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ అయితే ఇంకా రాలేదు. మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాం. మన రెసిపీలోకి అయితే వచ్చేద్దాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ రావాలి. చూసారా, ఇలా ఉండాలి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకోమంటున్నాను, కానీ కొంచెం తగ్గించే వేసుకోండి. ఎందుకంటే బూందీ వేసిన తర్వాత ఆయిల్ పైకైతే పొంగుతుందండి. సో అందుకని మనం సగం వరకు వేసుకుంటే అయితే సరిపోతుంది. ఈ విషయాన్ని మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా నూనెను కాగనిద్దాము. ఆయిల్ బాగా వేడెక్కిందా లేదా అని చెప్పేసి చిన్న పిండి ముద్ద అయితే వేసి చూశాను. బాగా వేడైందండోయ్. ఇప్పుడు అందులోని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఇంకొకసారి కలుపుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత మన అందరికీ తెలుసు కదా, ఇలా బూందీ గరిటె ఉంటుంది. ఆ గరిటె సహాయంతో మనం మన బూందీని అయితే వేసుకుంటాం. చూడండి, నేను చూపిస్తున్నట్టు ఒక గరిట పిండి తీసుకుని ఇలా మనం గరిటెతో పామామంటే వాటికి ముచ్చుకల కింద అయితే వస్తుంది. ఇలా ముచ్చుకు రావడం వల్ల ప్రమాదం ఏమీ లేదు, కానీ చూడడానికి అంత అందంగా ఉండదంతే. అందుకని చెప్పేసి కొద్దిగా పిండి వేసి ఇలా గరిటెతో మనం ట్యాప్ చేసినట్లయితే పూస పూసగా పూస పూసగా వస్తుంది. మీకు అర్థమైందా నేను చూపించింది? ఎక్కువగా అయితే పిండి వేయొద్దు, ఒకదానికొకటి అంటుకుపోయి అంత బాగోదండి చూడడానికైతేని. సో ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుని ఒక నిమిషం ఆగిన తర్వాత కలుపుకుందాం. చూడండి, చక్కగా పూస పూసగా భలే వచ్చింది కదా. వీటికి ముచ్చుకులున్నాయి, ఎందుకంటే మనం దోశలు ఈవెన్గా స్ప్రెడ్ చేసినట్టు స్ప్రెడ్ చేసాం కాబట్టి. ఆ తప్పు అయితే చేయొద్దు. గరిటెతో మన బూందీ గరిటని ట్యాప్ చేసినట్లయితే కనుక, అదే ఇలా కొట్టినట్లయితే కనుక మనకి పూస పూసగా అయితే వస్తుందండి. బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, మంచిగా వచ్చినాయి కదా. Thank you for your love and support అండి. చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను వీడియోస్ అప్పుడప్పుడు మానేసి మళ్ళీ కనెక్ట్ అయ్యాను మీకైతేని. సో మీరు గనక నాతో మాట్లాడాలి అని అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మంచి లిసనర్ని, ఎవ్వరు ఏదైనా చెప్తే వింటాను, దాన్ని నా లైఫ్లో ఆచరిస్తాను కూడా. చూసారా, ఈ విధంగా మనం బూందీనైతే తీసేసుకుని, బూందీ గరిటె ఉంది కదా, బూందీ గరిటెని ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటే కనుక మనకి నీట్గా బూందీ అయితే వస్తుంది. లేదు అలాగే ఉంచేసామంటే కనుక మనకి ముద్ద ముద్దల కింద అయితే పడిపోతూ ఉంటుందండి పిండి అయితే. ఈ విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇలా బూందీ గరిటెని క్లీన్ చేయాలి అని చెప్పడం వల్ల 2-3 సార్లు మీకు క్లీన్ చేసి చూపిస్తున్నాను. చూసారా, ఇప్పుడు మళ్ళీ మనం పైన బూందీ గరిటె పెట్టేసి 2 గరిటెల పిండి మాత్రమే వేసుకుంటున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక దాన్ని ట్యాప్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు పూస పూసగా ముత్యాల్లాగా అయితే పిండి వచ్చేస్తూ ఉంటుంది.
చూసారా? ఈజీగా అయిపోతుంది. మీకు నచ్చితే గనక డెఫినెట్‌గా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎటువంటి రెసిపీస్ కావాలి? నేను వ్లాగ్ పెడితే బాగుందా? లేదా ఇలాంటి రెసిపీస్ పోస్ట్ చేస్తే బాగుందా? అన్న విషయాన్ని కూడా మీరు నిర్మొహమాటంగా నాకైతే షేర్ చేసుకోవచ్చు. చూడండి, ఒక్క నిమిషం ఆగిన తర్వాత మాత్రమే మనం గరిటె పెట్టి కలపాలి. ఓవర్‌లోడ్ అయితే చెయ్యొద్దు. ఇవి మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే బిగినర్స్ ఓవర్‌లోడ్ చేసేస్తే ఒకదానికొకటి అంటుకుపోయి మన అచ్చు అయితే అంత టేస్టీగా రాదండి. దీనినే కరకాజ్యం అని కూడా అంటూ ఉంటారండి. సో, ఇలా పూస పూసగా వేగిన దాన్ని మళ్ళీ మనం తీసేసి ఒక బౌల్‌లోకైతే వేసేసుకుందాం. సేమ్ ప్రాసెస్‌నయితే రిపీట్ చేస్తూ మన దగ్గర ఉన్న పిండంతా కూడా నేను వేసేసానండి. కొంచెం ఓపిక ఉంటే గనక చాలా ఈజీగా మన ఇంట్లోనే మనకి నచ్చిన రెసిపీస్ అయితే చేసేసుకోవచ్చు. చూసారా? నాకైతే ఇంత అయింది బూందీ అయితే. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. చూడండి, చూపిస్తున్నాను. కరకరలాడుతూ భలే ఉంది. నేనేనా ఇంత బాగా చేసేస్తున్నాను అని అనిపించింది నాకైతే. ఎంత స్పీడ్ స్పీడ్‌గా వీడియో తీయకపోతే ఇంకా స్పీడ్‌గా అయిపోతుందేమో అని కూడా అనిపించింది. సో, ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకుని దానికి నెయ్యిను ఈవెన్‌గా అప్లై చేసేసా. చూసారా? ఇలా అప్లై చేసేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులోని 1.5 కప్పు బెల్లం తురుముకునైతే వేసుకుంటున్నాను. అందులోని ఒక పావు కప్పు నీళ్లు కూడా వేసేసి స్టవ్ వెలిగించుకుంటున్నానండి. అందులోని 2 యాలకులు కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకుంటున్నాను. మనకి ఇక్కడ పాకం అనేది బాగా ముఖ్యం. ఈ పాకం కన్సిస్టెన్సీ అన్నది గుర్తుపెట్టుకుంటే గనక మనం అచ్చు చేయడం చాలా ఈజీ. చాలా చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా! ఇలా కరిగిపోయింది. మనం ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకుని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందా రాలేదా అని చెప్పి చూస్తున్నా. నాకు తెలిసి ఇంకా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే రాలేదండి. కొంచెం ఉండపాకం అయితే వచ్చింది. చూస్తున్నారా మీరు? కానీ మనకి గట్టి పాకం రావాలి. అంటే మనం గిన్నెకేసి కొడితే టక్ టక్ మనాలన్నమాట. సో, గట్టి పాకం అయితే రాలేదండి. కానీ ఉండపాకం వచ్చేసింది కదా! ఇదే టైంలో ఒక చిటికెడు వంట సోడా వేసేసి మరొక 2 నిమిషాలు ఉడకనిద్దాము పాకాన్నైతేని. 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి టెస్ట్ అయితే చేద్దామండి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఆ గిన్నెలో మనం తీసుకున్న పాకం కన్సిస్టెన్సీ అయితే చూద్దాం.
చూడండి, పాకం తీసుకున్నాను, అందులో వేశాను. వచ్చిందా రాలేదా? వచ్చింది. బట్ నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే రాలేదు. మళ్ళీ ఒక్క నిమిషం ఆగి మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే కరెక్ట్‌గా చూపిస్తున్నానండి మీకైతేని. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని కొంచెం పాకాన్ని అయితే వేసుకున్నాను. పాకం వేసుకుని చూస్తున్నానండి. మీకు చేయి కాలుతుందేమో అని డౌట్ ఉంటే కనుక, ఇంకా భయం ఉంటే కూలింగ్ వాటర్ వేసుకోండి, ఇంకా త్వరగా తెలిసిపోతుంది. చూడండి, చక్కగా మనం గిన్నెకేసి కొడుతుంటే పాకం టక్ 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 మని సౌండ్ వస్తుంది. చూసారా? ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి రావాలి. ఇప్పుడు మనం చూస్తే కనుక పాకం ఈ కలర్‌లో ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం బాండీని కిందకి దించేసుకుని అందులోని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బూందీనైతే అందులో వేసుకుని మనం పాకం మొత్తం బూందీకి అంటే విధంగా అయితే మిక్స్ చేసుకుందామండి. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చాలా చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే కొంచెం పేషెన్స్ అవసరమే. కానీ ఏది కూడా చాలా ఈజీగా వచ్చేది కదా. కొంచెం ఓపిక పడితే అది లైఫ్‌లో అయినా, మనం చేసే పనిలో అయినా సరే దాని ప్రభావం మన వంట మీద, మన లైఫ్ మీద పడుతుందండి. మనం పేషెంట్‌గా వంట చేసామనుకో అది టేస్టీగా ఉంటుంది. అలాగే కొన్ని సమస్యలకి పరిష్కారం దొరకాలంటే ఓపికగా ఎదురు చూడాల్సిందే. చూసారా? ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం ముందుగానే ఒక పళ్ళానికి నెయ్యి అయితే రాసుకున్నాం కదా, దాంట్లో అయితే వేసేసుకుందాం. వేసేసుకుని దాన్ని ఈవెన్‌గా స్ప్రెడ్ చేద్దామండి. నేను అసలు ఏం వేస్ట్ చేయలేదు. మీకైతే ఇలా చూపిస్తున్నాను. ఉన్నది ఉన్నట్టుగా చూపించడం కూడా ఒక కళే అని విషయాన్ని నేను ఈ మధ్యకాలంలో అయితే తెలుసుకున్నానండి. ఫెయిల్యూర్ ఆర్ సక్సెస్ మనం చేస్తున్నాము. డెఫినెట్‌గా అందరిలాగా చేతులు ముడుచుకు కూర్చోలేదు. ఏదో ఒక పని అయితే చేస్తున్నాను కాబట్టి నా ఫెయిల్యూర్‌నైనా, సక్సెస్‌నైనా మీతో షేర్ చేసుకుంటూనే ఉంటా. ఒక గ్లాస్‌కి నెయ్యి రాసేసి మనం తీసుకున్న అచ్చుబందు మిశ్రమాన్ని అయితే దాన్ని ఈవెన్‌గా స్ప్రెడ్ చేసేసుకుందాం. మనకి రాదు అని అసలు ప్రయత్నించకపోవడం కంట ట్రై చేయడంలోనే మనం విజయం సాధిస్తామండి. ఒకటిసారి రాదు, రెండోసారి రాదు, మూడోసారి రాదు, నాలుగోసారి అయితే కంపల్సరీగా వస్తుంది. మన ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నించినట్లయితే అది వంట అయినా, మన లైఫ్‌లో అయినా, జాబ్‌లో అయినా, మన కెరియర్‌లో అయినా, మన లైఫ్ పార్ట్నర్‌తో మనం బిహేవ్ చేసే విధానం అయినా సరే మారుతూ ఉండాలి. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు అని అనుకుంటున్నాం కానీ మనం ఎలా ఉన్నాము, మనలో మార్పు మొదలైందా అని ఎప్పుడైనా గమనించుకుంటే కనుక మార్పు వాళ్ళు వీళ్ళలో కాదండి, మనలో మనం గమనించుకుని మనం లైఫ్‌లో ఇంప్లిమెంట్ చేస్తే కనుక సక్సెస్ఫుల్‌గా మనం ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి చేస్తున్నా కానీ ముందుంటాం.
చూసారా? మన అచ్చయితే ఈవెన్‌గా సర్దేసిన తర్వాత వాటిని ఇంకా వేడిగానే ఉంది. మనం ముక్కల కింద అయితే కట్ చేసేసుకుందాం. ఇలా ముందు ముక్కలు చేసుకోకపోతే గనక తర్వాత మనకి నచ్చిన షేప్‌లో రాదండి. దానికి నచ్చిన షేప్‌లో వస్తుంది. చూసారా? ఇలా ముందుగానే వేడివేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసేసుకుందాం. గోరువెచ్చగా ఉన్నప్పుడు ముక్కల కింద కట్ చేసేసుకుందాం. మనకి నచ్చిన షేప్‌లో అయితే కట్ చేసేసుకోవచ్చు. స్క్వేరు, రెక్టాంగిల్, రౌండ్ షేప్ మీకు నచ్చిన షేప్‌లో అయితే కట్ చేసేసుకోండి. నేను ఇక్కడైతే స్క్వేర్ షేప్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కంప్లీట్‌గా చల్లారనిద్దాం. కంప్లీట్‌గా చల్లారిన తర్వాత చూస్తే ఇలా ఉంది. చేతికి ఏం అంటుకోవట్లేదు, వేడిగా కూడా లేదు. ఇప్పుడు నైఫ్‌తో జస్ట్ ఒక్కసారి ఇలా పైకి లేపేటప్పటికి ఎడ్జెస్ నుంచి చక్కగా పళ్ళెం నుంచి అయితే ఊడొచ్చేసిందండి. చూసారా? ఇలా వచ్చేసింది. కానీ ఒక మిస్టేక్ అయితే జరిగింది. ఆ మిస్టేక్ ఏం చేశాను అన్నది మీరు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీకు నచ్చకపోతే నా మాటలు గానీ, నా చేతలు గానీ నచ్చకపోతే గనక మీరు కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. నన్ను నేను మార్చుకోవడానికైతే ప్రయత్నిస్తాను. మార్పు నాలోనే మొదలవ్వాలనుకుంటున్నాను కాబట్టి నన్ను నేనుగా మార్చుకుంటా. మీకేమైనా తెలిసిన టిప్స్ కానీ, ట్రిక్స్ కానీ ఉంటే కనుక డెఫినెట్‌గా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీకు తెలిసిన విషయాలు బయట వాళ్ళకి తెలియకపోవచ్చు కదా! వాళ్ళకి కూడా మనం చెప్పేద్దాం. It is a secret. ఇప్పుడు మీకోసం క్విక్‌గా అయిపోయే ఇంకొక స్నాక్‌తో అయితే వచ్చేసాను. ఇది హాట్ రెసిపీ అండి. ముందుగా ఒక 3 బంగాళదుంపల్ని మీడియం సైజ్ అయితే తీసుకుని వాటిల్ని ఉడకబెట్టేసి అయితే తీసుకున్నా. చూసారా? బాగా ఉడికిపోయిన తర్వాత వాటి పైనున్న తొక్కని ఇలా తీసేస్తున్నాను అన్నిటికీ కూడాని. ఇది మాత్రం చాలా సింపుల్ రెసిపీ అండి. పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. మనకి కూడా, ఎందుకంటే చేయడానికి చాలా తక్కువ టైం పడుతుంది కాబట్టి. చూసారా? ఇప్పుడు బంగాళదుంపలు 3 కూడా పైన తొక్కలు తీసేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు అందరింట్లో కూడా మనం క్యారెట్ తురుముకునేదైతే ఉంటుంది కదా! దాంతో బంగాళదుంపల్ని కూడా తురిమేసుకుందాం. ఇవి ఆల్రెడీ ఉడకబెట్టేసినవే కాబట్టి చాలా సింపుల్‌గా అయితే తురిమేసుకోవచ్చు. ఎందుకు ఇలా తురుముకోవాలి అంటే కనుక మనం చేత్తో మ్యాష్ చేసినా, లేకపోతే ఏదైనా యూజ్ చేసుకుని మ్యాష్ చేసినా సరే అక్కడక్కడ ఉండ కింద ఉండిపోతుందండి. అలా కాకుండా ఇలా తురుముకున్నాం అంటే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు అందులో నేను 4 పచ్చిమిరపకాయలు మీడియం సైజు తీసుకుని కట్ చేసుకుని వేసుకున్నా. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నా. అందులోని 2 ఇంచుల అల్లాన్ని కూడా పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకుంటున్నా. అందులోని రుచికి సరిపడగా ఉప్పు, అలాగే మనం తీసుకున్న 3 బంగాళదుంపలకి అరకప్పు కార్న్‌ఫ్లోర్ అయితే వేసానండి.
కరెక్ట్‌గా సరిపోయింది. ఈ వీటన్నిటిని కూడా మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకుందాం. కానీ చుక్క నీళ్ళంటూ వెయ్యకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నీళ్ళు అస్సలు వేయాల్సిన పని అయితే మనకు అస్సలు లేదు. మన బంగాళదుంప నుంచి, ఆనియన్ నుంచి వచ్చే వాటరే సరిపోతాయండి. అయ్యయ్యో! నేనిక్కడ కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పేసి కారం వేయడం అయితే మర్చిపోయాను. అది ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి ఇప్పుడైతే యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి ఇంకొకసారి మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకుందాం. చూసారా? ఇలా ఉండ కింద అయితే ఫామ్ అవుతుందండి. చేతికి అస్సలు అంటుకోదు. చూసారా? ఎక్కడ చేతికి అంటుకోకుండా ఉంది కదా! ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని, స్టవ్ వెలిగించుకుని, పాన్ పెట్టుకుని, అందులో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్‌ని వేడెక్కేలోగా మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని, ఈలోపు మన చేతులు రెండిటికి కూడా నూనె అప్లై చేసేసుకుని, మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఇంకొకసారి మసాజ్ చేస్తూ అయితే కలుపుకుందాం. ఇప్పుడు అందులో కొద్దిగా పిండిని తీసుకుని చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలాగే చేయండి. చిన్న పిండి ముద్దనైతే తీసుకున్నాను. రెండు చేతుల మధ్యన పెట్టి, రెండు చేతులకి ఆయిల్ రాసుకున్నా అన్నానుగా, మధ్యన పెట్టి మన ఫింగర్ ఎంత లావుగా ఉంటాయి? కొంచెం మందంగానే ఉంటాయి కదా! మరీ పలచగా కాకుండా, మరీ లావుగా కాకుండా, మన పొటాటో ఫింగర్స్ అనే చెప్పాలి దీని పేరైతే. ఎందుకంటే మన ఫింగర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. బట్ మనం పొటాటోతో చేస్తున్నాం కాబట్టి దీన్ని పొటాటో ఫింగర్ అనుకుందాం. చూసారా? కొద్దిగా పిండి తీసుకుని వాటిని మన ఫింగర్ సైజులో అయితే మనం చేసుకుందాం. చూడండి, మొత్తం పిండినంతా కూడా నేను ఇలాగే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అన్నీ అన్ని సైజుల్లో వచ్చినాయి కదా! నాకు నచ్చలేదు. పొటాటో ఫింగర్స్ అనుకుంటున్నాం కదా! అంటే మన ఫింగర్ సైజులో ఉంటే సరిపోతుంది కాబట్టి వాటిని మనకి నచ్చిన సైజులో అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ నేను నా ఫింగర్స్ ఎంత ఉంటాయో ఆ సైజులో కట్ చేసుకుంటున్నాను. లేదు లేదు నాకు పెద్దగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే కనుక మీరు నార్మల్గా అయినా ఉంచేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అన్నీ ఒకే సైజులో ఉండాలి కాబట్టి ఇలా కట్ చేసుకుంటున్నాను. కొంచెం అటు ఇటు ఉన్న పిండిని మళ్ళీ తీసేసి మళ్ళీ మనం పొడుగ్గా ఒక పాములా అయితే చేసేసుకుని కట్ చేసేసా. చూసారా? పొటాటో ఫింగర్స్ అయితే రెడీ అయిపోయినాయి. మనం ఇందాక ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పేసి చిన్న పిండి ముద్ద అయితే వేసి చూశాను. బాగానే హీట్ అయింది. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకుని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న పొటాటో ఫింగర్స్ని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా వేసేసుకుందాం.
చాలా సింపుల్‌గా అయిపోతుంది. మీకు చూపించినంత టైం కూడా పట్టలేదండి నాకు. చాలా ఈజీగా అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేయడానికి ఇంకొక 10 మినిట్స్ ఉంది అన్నప్పుడైతే నేను ఈ ప్రాసెస్ అంతా చేశాను. బంగాళదుంపలు అయితే ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. అంతే. అది తప్ప మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చాలా చాలా ఈజీ. కేవలం నిమిషాల్లోనే మనం ఈ పొటాటో ఫింగర్స్‌ని అయితే తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి ఇవి. అన్నిటినీ వేసేసుకుని ఒక నిమిషం ఆగిన తర్వాత మనం గరిటె పెట్టి అయితే కలుపుతున్నాను. ఇలా చేయడం వల్ల ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయండి. చూడండి, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ చూద్దాము. మనకి రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటిల్లిపాదికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఇది తయారు చేసి పెట్టే వాళ్ళకి ఇంకా ఇంకా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మనకి మంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి కదా. రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసేసుకుందాము. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. కొంచెం సేపట్లోనే కలర్ అన్నది మారింది కదండి. మనకి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా, అంటే ఫ్రై అయిపోయినట్టే. చూసారా? ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసి బౌల్లో అయితే వేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతాయి. ఇంటిల్లిపాదికి కూడా నచ్చుతాయి. ఎన్నిసార్లు చెప్తున్నానంటే మీరు ట్రై చేయాల్సిందే తప్పకుండా, అంత టేస్టీగా ఉంటాయి. మిగిలిన పిండి ఉంది కదా, మనం ఇంకా పొటాటో ఫింగర్స్ చాలా చేసాం కదా, వాటన్నిటినీ కూడా ఇదే విధంగా అయితే ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై చేసేసుకుని టమాటో కెచప్లో డిప్ చేసుకు తింటుంటే అబ్బబ్బా అనాల్సిందే, అంత బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతాయి. కేవలం 10 to 15 minutes కూడా కాదు, 10 మినిట్స్లో అయిపోతాయి. చూసారా? ఇలా మొత్తం అన్నీ కూడా చేసేసి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు టమాటా కెచప్లో డిప్ చేసుకు తింటున్నాను. కరకరలాడుతూ భలే ఉన్నాయండి. మా పిల్లలు, మా వారు కూడా బాగా ఎంజాయ్ చేశారు తినడానికి. చాలా చాలా బాగున్నాయి. మీరు కంపల్సరీ అయితే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Thank you for watching.